ఓం శ్రీమాత్రే నమః అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ వారి యొక్క శరన్నవరాత్రులు మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటితో ముగుస్తున్నాయి, ఏ రోజున మనం ఏ తిథి రోజున ఏ అలంకారం అయితే చేస్తారు, మూలా నక్షత్రం మనకి ఎప్పుడు వచ్చింది, దర్శన సమయాలు వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అండ్ ఈసారి ఒక ప్రత్యేకత అయితే ఉందండి దసరా నవరాత్రుల్లో. ఈసారి మనకి కనకదుర్గమ్మ పదకొండు రోజుల పాటు పదకొండు అలంకారాలలో దర్శనమివ్వడం అయితే జరుగుతుందండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి కనకదుర్గమ్మ తల్లి నిజంగా చల్లని తల్లి. ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ సరస్వతి పార్వతులకే మూలమైన తల్లి దుర్గమ్మ తల్లి. ఆ తల్లిని ప్రార్థిస్తే జ్ఞానం, ఐశ్వర్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలు ఇలా ఒక్కటేమిటి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి దుర్గమ్మ. ముఖ్యంగా ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని గనక మనం దర్శించామంటే ఐహిక సుఖాలతో పాటు మోక్షాన్ని కూడా పొందవచ్చని చెప్పి శాస్త్రవచనం అండి. ఈ ఏడాది అమ్మవారి శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ప్రతిరోజు చేసేటువంటి అలంకారాలు విశేషాల గురించి కూడా మనం తెలుసుకుందామండి. శ్రీ విశ్వాస్ విశ్వావసు నామ సంవత్సర దసరా మహోత్సవాలు అనేవి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆశ ఆశ్వేజ శుద్ధ పాడ్యమి సోమవారం ఇరవై రెండవ తారీఖు సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి ఆశ్వేజ శుద్ధ దశమి గురువారము అక్టోబర్ రెండు వరకు అయితే ఉన్నాయండి. మనకి ఇరవై రెండు సెప్టెంబర్ సోమవారం రోజు ఆశ్వేజ శుద్ధ పాడ్యమి. ఆ రోజు ఆ అమ్మవారు మనకి శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తుంది. అలానే ఇరవై మూడవ తారీఖు మంగళవారం ఆశ్వేజ శుద్ధ విధియ రోజున గాయత్రీదేవిగాను, ఇరవై నాలుగవ తారీఖు బుధవారం ఆశ్వేజ శుద్ధ తదియ రోజున అన్నపూర్ణాదేవిగాను, ఇరవై ఐదవ తేదీ గురువారం రోజు ఆశ్వేజ శుద్ధ చవితి శ్రీ కాత్యాయని దేవి రూపంలో మనకి దర్శనమిస్తుందండి. ఇక్కడ ఒక విశేషం అండి ఇది. ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం మళ్ళీ మనకి ఆ శుక్రవారం కూడా చవితి తిథి అనేది ఉంది, ఆశ్వేజ శుద్ధ చవితి. ఈరోజు మనకి శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో ఆ అమ్మవారు దర్శనమిస్తుంది. అలాగే ఇరవై ఏడు శనివారం వచ్చేసి ఆశ్వేజ శుద్ధ పంచమి రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగాను, ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం శుద్ధ షష్ఠి రోజున శ్రీ మహాచండీదేవి రూపంలోనూ దర్శనమిస్తుంది. అలానే ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఆశ్వేజ శుద్ధ సప్తమి మూలా నక్షత్రం అండి. ఆ రోజున అమ్మ మనకి సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. ముప్పైవ తేదీ మంగళవారం ఆశ్వేజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి రోజున అమ్మ దుర్గాదేవిగా అలంకారంలో ఉంటుంది. అలానే ఒకటవ తారీఖు అక్టోబర్ ఒకటవ తారీఖు బుధవారం శుద్ధ నవమి మహానవమి రోజున మహా మహిషాసుర మర్దని దేవిగా ఉంటుంది. అలానే అక్టోబర్ రెండవ తేదీ గురు గురువారము ఆశ్వేజ శుద్ధ దశమి విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకి దర్శనమిస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. మనకి ఇరవై తొమ్మిదవ తేదీన మూలా నక్షత్రం రోజున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మన గౌరవ ముఖ్యమంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలను అయితే అర్పిస్తారని చెప్పేసి చెప్తున్నారు. మనకి అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి రోజు ఉదయం తొమ్మిదిన్నరకి ఏంటంటే మహాపూర్ణాహుతి అనేది జరుగుతుంది. అలానే సాయంత్రం ఐదు గంటలకి పవిత్ర కృష్ణానది యందు హంసవాహనం పైన తెప్పోత్సవం అయితే నిర్వహింప తెలుసుకున్నారు కదండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇంద్రకీలాద్రి పైన దసరా నవరాత్రుల ప్రారంభం, ముగింపు తేదీలు, ఏ రోజు ఏ అలంకారము, ఆలయ దర్శన వివరాలు, విషయాలన్నింటి గురించి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాము. Thank you for watching. Thank you so much అండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.